Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం నూతన ఎక్సైజ్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ప్రకటించింది. మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది. దానిలో భాగంగా ప్రతి జిల్లాకి కూడా గెజిట్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒకటో తారీఖు నుంచి కూడా ప్రాసెస్ అంతా కూడా బిగిన్ అయింది. అప్లికేషన్స్ కూడా స్వీకరించడం జరుగుతుంది. ఈ నెల తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ అన్నీ కూడా స్వీకరించబడతాయి. తదుపరి ఈ నెల పదకొండవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి గుంటూరు జిల్లాలోని గుంటూరు హెడ్ క్వార్టర్ నందు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు ఈ దరఖాస్తుదారులు ఎవరైతే వేశారో వాటికి సంబంధించినటువంటి లాటరీ గౌరవ కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో జిల్లా ఎక్సైజ్ ఉన్నతాధికారుల సమక్షంలో లాటరీ తీసి దరఖాస్తుదారుల్లోంచి అప్లికేషన్లో వచ్చినటువంటి వాటిలో నుంచి సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా పూర్తి పారదర్శకంగా జరుగుతుంది. ఈ దరఖాస్తుదారులు ప్రతి ఒక్కళ్ళు కూడా రెండు లక్షల రూపాయల ఒక్కొక్క అప్లికేషన్కి వచ్చేసి అప్లికేషన్ ఫీజు రెండు లక్షల రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా తను దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక వ్యక్తి ఒక షాపుకి ఎన్ని అప్లికేషన్ అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి అప్లికేషన్ కూడా రెండు లక్షల రూపాయల నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజు చెల్లించవలసి ఉంటుంది. ఈ దరఖాస్తుల్ని రెండు పద్ధతుల్లో, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు పద్ధతుల్లో కూడా స్వీకరించడం జరుగుతుంది.
మంగళగిరిలో ఎన్ని?
ఈ మంగళగిరి స్టేషన్కి సంబంధించి నాలుగు మండలాలు ఉన్నాయి. మంగళగిరి, తాడేపల్లి, తాడికొండ అండ్ తుళ్ళూరు. ఈ నాలుగు మండలాల్లో మొత్తం మంగళగిరి స్టేషన్ లిమిట్స్లో ఇరవై ఎనిమిది షాపులు నోటిఫై చేయడం జరిగింది. దీంట్లో మంగళగిరి అండ్ తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి పంతొమ్మిది షాపులు, తాడికొండ ఐదు షాపులు, తుళ్ళూరు నాలుగు షాపులు గెజెట్ ఇవ్వడం జరిగింది. ఈ మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ యూనిట్గా తీసుకుని జనాభా ప్రాతిపదికన ఈ లైసెన్స్ స్లాబ్లు నిర్ధారించడం జరిగింది.
మంగళగిరి
అండ్ తాడేపల్లి మున్సిపల్ సంబంధించినటువంటి పంతొమ్మిది షాపులు కూడా సంవత్సరానికి
మంగళగిరి టౌన్ అండి.
టౌన్ వరకే.
మండలం మండలం మండ మంగళగిరి అండ్ తాడేపల్లి రెండు కలిపి ఈ మున్సిపల్ కార్పొరేషన్ కింద పంతొమ్మిది షాపులు
ఆహా! అంటే సపరేట్‌గా మంగళగిరి.
సపరేట్గా మండలం unit, mandal or municipality or corporation దీన్ని బేస్ చేసుకొని స్టేషన్ పరిధిలో మంగళగిరి స్టేషన్ పరిధిలో ఇరవై ఎనిమిది షాపులు నోటిఫై చేయడం జరిగింది.
ఓవరాల్ మీ స్టేషన్ పరిధిలో.
సార్, పదకొండో తారీఖు వరకు గవర్నమెంట్ జిఆర్ఓస్ అన్నీ అవుతాయి. పన్నెండో తారీఖు నుంచి ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళకి ఎవరికైతే లాటరీ వస్తుందో వాళ్ళు పన్నెండో తారీఖు నుంచి కూడా ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం చేసుకుంటారు.
అంటే ఎంతమంది పో-
అదే నేను చెప్తుంది, మండలం లేకపోతే నగర పంచాయతీ లేకపోతే మున్సిపాలిటీ లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ బేస్ చేసుకుని దాన్ని ఒక యూనిట్, మండలాన్ని ఒక యూనిట్, మున్సిపాలిటీ ఒక యూనిట్, మున్సిపల్ కార్పొరేషన్ ఒక యూనిట్, యూనిట్ వైజ్ బేస్ చేసుకుని ఆ యూనిట్లో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక ప్రాతిపదిక జనాభా ప్రాతిపదిక నాలుగు స్లాబ్లు నిర్ణయించి దాని ప్రకారం నోటిఫికేషన్ ఇస్తున్నారు.
పర్మిట్
ఈ షాప్ మధ్య డిస్టెన్స్ అనేది ఎటువంటి నిబంధనలు ఏం లేదండి.
జాతీయ రహదారి అందరూ అనుమతిస్తారా సార్ షాపుల్ని?
పర్మిట్ రూమ్స్ అని షా- జాతీయ స్కూల్స్ అటు గతంలో ఏదైతే ఉన్నాయో ఆ నిబంధనలు పాటిస్తాం.
స్కూళ్ళ దగ్గర, దేవాలయాల దగ్గర.
స్కూల్స్, పాఠశాలలు, విద్యాలయాలు, వైద్యాలయాలు, దేవాలయాలు వాటికి ఖచ్చితంగా వంద మీటర్ల తర్వాతనే, వంద మీటర్ల లోపు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వాటిని అలో చేయరు.
దేవాలయాలు వంద మీటర్ల దూరం తర్వాత మాత్రమే ఏర్పాటు చేస్తారు.
హైవే మీద.
కూడా నేషనల్ హైవే, స్టేట్ హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం పెట్టుకోవాలి. అదేవిధంగా అదే కనుక మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్ ఉంటే దానికి అవసరం లేదు. అవుట్ సైడ్ లిమిట్స్ అయితే మాత్రం స్టేట్ హైవే are national హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో షాప్ పెట్టుకోవాల్సి వస్తుంది. మధ్య దూరం నుంచి ఎటువంటి నిబంధన లేదు.